Hi.
Hi.
Hello.
చెప్పండి.
మౌనవ్రతమా? మీ ఇద్దరు ఎవరు ఇంట్రోవర్ట్, ఎవరు ఎక్స్ట్రోవర్ట్?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఇంట్రోవర్ట్,
అంటే ఏంటి ఇంట్రోవర్ట్ అంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
తెలియదు.
తెలియకుండా ఇంట్రోవర్ట్ ఎలా అన్నారు?
ఏదో బాగుంది కదా ఫ్లో అని.
బాగుందా?
ఏది అడిగినా చెప్పేవాడు ఎక్స్ట్రోవర్ట్, చెప్పకుండా సైలెంట్గా ఉండేవాడు, ఆన్సర్ చేసిన చెప్పకపోయేవాడు ఇంట్రోవర్ట్.
యాటిట్యూడా?
నీ బొందరా, నీ బొంద.
చెప్పకపోవడం, అడిగితే చెప్పకపోవడం యాటిట్యూడా?
ఆన్సర్ తెలియకపోతే చెప్తాను.
ఓకే.
ఎట్లుంటది మరి మనతోని?
గాలి గాలి కలిస్తే ఏమవుద్ది?
పిచ్చోళ్ళ కనిపిస్తున్నా నేను నీకు?
వడగాలి వడగాలి.
ఎట్లుంటది మరి మనతోని?
కరెక్ట్.
గాలి గాలి కలిస్తే ఏమవుద్ది?
వడగాలి. వడ అంటే
గాలి ప్లస్ గాలి కలిస్తే ఏమవుద్ది?
వడగాలి అవుతుంది.
టూ గాలి అవుతుంది.
సరే, టాస్క్. అబ్బాయిలు ఎలాంటి సమయాల్లో ఎక్కువగా నిద్రపోతారు?
నైట్.
ఎలాంటి సమయాల్లో?
ఎలాంటి సమయాల్లో?
Energy Loss అయినప్పుడు.
అంటే ఎస్.
మీరు?
అంతే.
ఎనర్జీ నడిచి పరిగెత్తే ఎందుకు మీకు పరిగెత్తడం మీకు అంత అవసరమా?
అవసరం మరి.
మీరు?
నేను కూడా అదే టైంలో.
అదే టైం.
లేదు, నేను నైట్ నిద్ర ఎక్కువ.
నైట్ నిద్రపోతావు. సరే, ఇంకోటి ఏంటంటే అబ్బాయిలు ఎటువంటి సమయాల్లో అమ్మాయిల్ని తిట్టుకుంటారు?
అంటే పెద్ద అమ్మాయిలతో పరిచయం లేదు కాబట్టి మాకు తెలియదు.
పెద్ద అమ్మాయిలతో
కానీ నాకు విషయం తెలియదు అనుకుంటారు, కానీ నాకు అన్ని తెలుసు, because it's team.
కాదు, చిన్న అమ్మాయిలతో.
పెద్ద అమ్మాయిలతో అంటే పెద్దగా అమ్మాయిలతో మాకు పరిచయం లేదు కాబట్టి అలాంటి క్వశ్చన్స్ మేము ఆన్సర్ చేయలేమండి.
మీరు?
తిట్టుకోవడం అంటే
సరే, ఎప్పుడు అమ్మాయిని దవడకేసి కొట్టాలనిపిస్తుంది, ఏ సమయంలో?
అసలు అమ్మాయిలతోనే పరిచయం లేదు మాకు, దవడకి ఎందుకు కొడతామండి మేము?
అంటే ఆంటీలతోనా?
నువ్వు నీకు దన్నం పెడతాని.
అమ్మాయిలు కాదంటే ఇంకా మిగిలింది వాళ్ళే కదా, పోనీ బామ్మల?
అమ్మాయిలు అంటే లే, గర్ల్స్తో.
లే గర్ల్స్ తో. అమ్మాయిలు అంటే గర్ల్స్.
ఆడవారితో.
ఆడవారితో.
పెద్ద నుంచి చిన్న క్వశ్చన్స్ మేము ఆడవాళ్ళని ఏం అడగం, వాళ్ళని కొట్టం.
సరే, చెప్తాను.
మీరు ఈసంటి అడిగితే మాత్రం మమ్మల్ని చూస్తారు.
సరే, మీరు ఇప్పుడు ఈ రంజాన్ కి మీ ముస్లిం ఫ్రెండ్ దగ్గర ఏమైనా అడుక్కున్నారా?
లేదు, అడుక్కోలేదు, ఎందుకంటే చాలా దూరంలో ఉన్నారు, ఏం అడగలేదు.
మీరు?
అడగలేదు.
అడగలేదు. సరే, ఎస్ఆర్ నగర్ లో కపుల్స్ ఎక్కువగా తిరగడానికి కారణం ఏంటి?
నువ్వు ఎంత తక్కువ పాసిబుల్ అంతనే మాట్లాడరాదు, ఎందుకంటే నాకు ఒక రకమైన టిపికల్ యాంగ్జైటీ వస్తుంది నాకు నువ్వు మాట్లాడుతుంటే.
కోచింగ్ సెంటర్లు ఎక్కువ ఉన్నాయి కదా.
ఇంకా
చెట్ల వల్ల.
చెట్లు ఎక్కువ ఉన్నాయా?
చెట్లు ఎక్కువ ఉండడం వల్ల.
నీడ ఎక్కువ ఉంటుంది కదా.
నీడ ఎక్కువ. నీడ కోసం వాళ్ళు తలదాచుకోవడానికి ఇక్కడ దాకా వస్తున్నారా? గుండెకాయ.
బెండకాయ.
ఏమైందిరా?
బెండకాయ.
చెప్పండి. గాలి ప్లస్ గాలి ఈక్వల్ టు గాలి స్క్వేర్.
చిచ్చి.
మీరు గాలి ప్లస్ గాలి, గాలి స్క్వేర్ కాదు, గాలి అవుతుంది.
గాలి ప్లస్ గాలి ఈక్వల్ టు 2 గాలి. అది గాలి ఇంటూ గాలి ఈక్వల్ టు గాలి స్క్వేర్.
అంతే. ఎస్.
ఓ మ్యాథ్స్. సరే, minus into minus Minus into plus Plus into minus
minus. minus.
minus.
Plus into plus
plus.
అయినా నా పేరు. సరే, A plus B whole cube.
Maths రాదండి.
పెద్ద మ్యాథ్స్, చిన్న మ్యాథ్స్ చెప్పండి. A plus B whole cube.
మ్యాథ్సే రాదు.
కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
మ్యాథ్స్ కాకుండా బాగా చెప్పారు కదా మైనస్.
అది చిన్నది కాబట్టి.
Log A by B equal to?
అవి మనకు పెద్ద తెలియదు.
అది కూడా తెలియదు.
మేము ఏ కానీ అది తెలియదు అండి.
లాగ్ ఏబి లాగులు పంచులు కాదమ్మా, లాగ్ ఏ. సరే, ఇప్పుడే మ్యాథ్స్ వచ్చి అది ఇది అన్నారు.
లాగ్స్ అంటే తెలియదు. రాదని చెప్పాను నేను, పెద్ద మ్యాథ్స్ ఏం రాదు మాకని.
I'm sorry, చదువులో నువ్వు కొంచెం వీక్ కదూ.
సరే, ఇప్పుడు మీరు ఒక బస్సు ఎక్కారు, సడన్ గా తెలియకుండా ఒక అమ్మాయి మీద బ్రేక్ వేయగానే పడ్డారు. అమ్మాయి ఇప్పుడు చంపబోయే కొట్టింది, అప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటది?
అంటే అది
సారీ అండి అంటాం.
స్వారీయా? సారీ కాదు, సారీ.
సారీ అని చెప్పి.
కావాలనే కదా మీరు పడింది.
బ్రేక్ కొడితే పడతాం.
ఆ వంకతో.
లేదు లేదు.
లేదు లేదు. మీరు?
అమ్మాయిల దగ్గర నించోం, మేము ఎందుకు కొడతాం అమ్మాయిల పైన?
అప్పుడు ఇంకెవరుంటారు సార్?
అమ్మాయిలు మీ దాంట్లో కూడా వచ్చి నుంచున్నారు అప్పుడు.
అదే అండి, బ్రేక్ కొడితే పడతాము. మిమ్మల్ని అంటే సారీ అని చెప్పేస్తాం అంతే.
అదే అమ్మాయి మీ మీద బ్రేక్ వేసినప్పుడు అమ్మాయి మీ మీద పడితే అప్పుడు ఏం చెప్తారు?
హ్యాపీగా ఫీల్ అవుతాం.
మీరు?
మేము కూడా కొడతాం.
మీరు కూడా కొడతారా?
ఛాన్స్ తీసుకొని మేము కూడా కొడతాం.
చిచి, దేశం నాశనం అయిపోతుందన్న.
కొడతారా? అంటే అమ్మాయి బ్రేక్ వేసింది కూడా సడన్ గా పడింది, అమ్మాయి కావాలని పడలే మీ మీద.
వేస్తే కాదు, బస్సు బ్రేక్ వేస్తే అమ్మాయి
బస్సు బ్రేక్ వేస్తే అమ్మాయి పొరపాటున పడింది, కాలు జారి ఇలా పడింది.
జెండర్ ఈక్వాలిటీ ఉండాలి కదా, మేము కూడా కొట్టాలి.
అదే ఉప్పల్ బాలు పడితే మీ మీద? అదే ఉప్పల్ బాలు పడితే మీ మీద? మీ ఇద్దరు ఒకే బస్సు ఎక్కారు, మీరు ఉప్పల్ బాలు ఒకే బస్సు ఎక్కారు.
ప్లీజ్ ఉప్పల్ బాలు ట్యాగ్ చేయకండి ఇంట్లో.
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నువ్వు.
పసుపు నీళ్ళతో స్నానం చేస్తారా?
అమ్మాయిలు చెప్తారు, అబ్బాయిలు కాదు.
ఆహా, మీరు అసలు స్నానమే చేయరు కదా అబ్బాయిలు?
చేస్తారు.
అబ్బాయిలు నెలకి ఎన్నిసార్లు స్నానం చేస్తారు ఎక్కువ అప్రాక్సిమేట్లీ?
60 సార్లు.
అమాయకుడిని అవ్వచ్చు, మరీ అంత అమాయకుడిని కాదు.
సరే, లిప్స్టిక్ ని తెలుగులో ఏమంటారు?
మాకేం తెలుసు, మేము యూజ్ చేయం కాబట్టి
పెట్టుకునే వాళ్ళకి తెలుస్తుంది.
లిప్స్టిక్ ని తెలుగులో ఏమంటారు?
కామెంట్ చేయండి, మాకు తెలియదు కదా. పెదాల కర్ర.
పెదాల కర్ర.
లిప్స్టిక్. ఓహో, అట్లా ఆ రూట్లో వచ్చారా? ఏమో అండి, ఇలాంటి క్వశ్చన్లకు మా నవీన్ గారు అయితే బాగా చెప్తాడు.
నవీన్ గారు
మన నెక్స్ట్ టైం పిలిపిస్తాం.
ఓకే.
ఇది మాత్రం మిస్ చేయకండి నవీన్ గారిని.
నవీన్ ఎవరయ్యా?
మా ఫ్రెండ్.
మా ఫ్రెండ్.
చూసారా, ఒకడు మనలో లేకపోయినా పదే పదే గుర్తు చేసుకున్నా అంటే వాడెంత
వాని కోసం మాట్లాడాం.
వాడెంత సరే, నవీన్ గురించి ఎవరికి తెలియని ఒక నిజాలు చెప్పండి.
ఎక్స్పర్ట్. చెప్పురా.
వద్దు.
చూసారా, వద్దు అంట. అంటే ఎన్ని చెప్పుకోలేని తప్పులు చేశాడు.
ఏమున్నాయి అనుకోసం అన్ని తెలుసు అండి.
ఇప్పటి వరకు మీరు మీకు ఇన్స్టాగ్రామ్ లో ఎంతమంది అమ్మాయిలు మెసేజ్ చేశారు మీకు?
ఆల్మోస్ట్ ఒక 100 కంటే ఎక్కువ వేయచ్చు.
వీడు మనిషా పశువా?
మీరు చేయడం కాదు, మీకు ఎంత మంది చేశారు?
మాకే.
మీకు అమ్మాయిలు మెసేజ్ చేశారా? మీకు?
నాకు చేయలేదు.
మీరు అమ్మాయిలకి చేశారా?
వాడు ఇన్ఫ్లుయెన్సర్ వాడు.
ఇన్ఫ్లుయెన్సరా? ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు?
జస్ట్ ఇన్స్టాగ్రామ్ లో ఈ వీడియోలు చేస్తారు.
సరే, అమ్మాయి మెసేజ్ చేసి ఏమని మెసేజ్ పెడతారు అమ్మాయిలు?
హాయ్ అని పెడతారు ఫస్ట్ అయితే.
మీరు రిప్లై ఇస్తారు వెంటనే, అదే అవకాశం.
లేదు లేదు, ఫాలోవర్స్ ని అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరినైనా ఒక ఈక్వల్ గా చూస్తా కాబట్టి హాయ్కి రిప్లై ఇస్తాను అంతే.
అదనుగా పదునుగా అమ్మాయిలు అబ్బాయిలు, అమ్మాయిలు అబ్బాయిలు కాకుండా వేరే వాళ్ళు వస్తే
బ్లాక్ చేస్తాను. ఫస్ట్ మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తాను. సో వాళ్ళ బిహేవియర్ కొంచెం వేరే ఉంటే బ్లాక్ చేసేస్తాను.
అంటే మిమ్మల్ని ర్యాగింగ్ చేయడం, మిమ్మల్ని పక్కకు రమ్మని పిలవడం,
సోషల్ మీడియాలో ఉంటే ఎలాంటి వాళ్ళైనా మెసేజ్ చేస్తారు, అలాంటి మనకు నచ్చని బ్లాక్ చేసేస్తాం.
అమ్మాయిలు బ్లాక్ చేస్తున్నారు మీరు?
అమ్మాయిలు ఎందుకు చేస్తామండి, ఖాళీగా వదిలేస్తాం.
చూసారా, అమ్మాయిలు బ్లాక్ చేయరు, అబ్బాయిలు బ్లాక్ చేస్తారా?
చెయ్యం.
చేయరు.
నేను ఎవరు చేస్తా అంటే మీరు చెప్పారు కదా ఇప్పుడు.
నాకు మెసేజ్ ఏం రావు.
ఇంట్రోవర్ట్.
ఇంట్రోవర్ట్.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
Medak traveller, Medak traveller.
Medak traveller ని అమ్మాయిలందరూ ఇబ్బంది పెడుతున్నారని, తనకు అసభ్యకరమైన కమెంట్స్ పెడుతున్నారని, అమ్మాయిలు తనకి పక్కకు రమ్మని పిలుస్తున్నారని కమెంట్స్.
లేదు లేదు, అలా పిలవట్లేదు ఎవరు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఓకే, ఇంకో క్వశ్చన్. పరిష్కారాన్ని ఇంగ్లీష్ లో ఏమంటారు?
సొల్యూషన్.
బాగానే కనిపెట్టారు. కార్ ని తెలుగులో ఏమంటారు?
కారు.
కారు కాదు, కార్ ని తెలుగులో ఏమంటారు?
ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
కారు వచ్చింది, కార్ ని తెలుగులో నాలుగు
నాలుగు పయ్యాల బండి. చక్రాల బండి.
ఎడ్ల బండి, ఎద్దు బండి, బుల్లెట్ బండి కాదు.
ఎడ్ల బండికి రెండు చక్రాలు ఉంటాయి, నాలుగు చక్రాలు.
కార్ ని తెలుగులో ఏమంటారు?
నాలుగు చక్రాల బండి. చెప్పండి మీరే మరి.
నేను చెప్పేది ఎందుకయ్యా? సరే, స్కూటీని తెలుగులో ఏమంటారు?
స్కూటీని స్కూటీ అని అంటారు.
సరే, ఇదన్నా పెట్రోల్ ని తెలుగులో ఏమంటారు?
ఇంధనం.
ఏంటి?
ఇంధనం. ఇంధనం.
ఇంధనం.
కరెక్టేనా?
కరెక్టే.
ఎందుకు డౌట్ వచ్చింది?
మీకు
అంటే నాకు కూడా తెలియదు, అందుకే అడిగా, తెలుసుకుందామని అడిగా.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
సరే, కెమెరాని తెలుగులో ఏమంటారు? తెలీదు. మళ్ళీ మీ పేరేంటి?
సత్య.
సత్య ట్రావెలర్, మళ్ళీ పేరేమో మెదక్ ట్రావెలర్.
మెదక్ ట్రావెలర్.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఉంటే ఊరుకుంటారండి.
మెదక్ ట్రావెలర్ కి కెమెరాని ఏమంటారో తెలీదు.
అన్ని తెలవాలని దాన్ని.
సరే,
ఒక నిమిషం ఆలోచించుకుని చెప్పేస్తాను మీకు.
పబ్లిక్ టాయిలెట్స్ ని తెలుగులో ఏమంటారు? సులభ కాంప్లెక్స్.
మీకు తెలుసు కదండి అవన్నీ, మమ్మల్ని ఎందుకు అడుగుతారు?
మెట్రో. సరే, మెట్రోని తెలుగులో ఏమంటారు?
మెట్రోని మెట్రో అని అంటారు తెలుగులో.
ఏమో అండి, మేము మెట్రో అనేది ఇంగ్లీష్లో తప్ప తెలుగులో ఎప్పుడు వినలేం కాబట్టి మాకు తెలియదు. అది ఎక్కడ
అంటే భారతదేశం గౌరవించాలని తెలీదా?
అంటే మెట్రో పేరు చెప్తే భారతదేశాన్ని గౌరవించినట్ట.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
చెప్పండి.
ఎక్కడన్నా ఉందా?
సరే, ట్రైన్ ని తెలుగులో ఏమంటారు? ట్రైన్ ని
ధూమశకటం.
రైలు. ధూమశకటం అంట. అయ్యా, ధూమశకటం ధూమపానం కాదు.
అదే కరెక్ట్ అండి.
ఏది కరెక్ట్?
ధూమశకటం.
ధూమశకటం అంటే
మేము ఇంత ఉన్నప్పుడు చదువుకున్నామండి.
మీకు తెలియకపోతే తెలియదని చెప్పండి, చెప్పేది తప్ప
ఫస్ట్ ఇలా క్వశ్చన్లు తెలియదు.
ట్రైన్
వినగానే డింగుమని జ్ఞానబలి తెలిసిపోద్ది నీకు.
ట్రైన్ ని తెలుగులో రైలు అంటారు.
నో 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 నో, ధూమశకటం.
ధూమ
హిందీలో ఏమంటారు?
ట్రైన్ హే, ట్రైన్ హే. ట్రైన్ హే, గాడి హే, యాత్ర రూపాయి గ్యాన్ they. సరే, ట్రైన్ లో అనౌన్స్మెంట్ ఎలా ఇస్తారో ఒకసారి చెప్పండి.
తెలియదండి అది.
మీరు క్వశ్చన్స్ మాత్రమే నేర్చుకొని వచ్చారు, ఆన్సర్స్ మీకు తెలియదు కాబట్టి చెప్పేది వినండి.
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు. పని చేయడం మాత్రం చేత కాదు.
కెమెరా తెలుగులో ఏమంటారు చెప్పండి, నేను చెప్తాను.
తెలియదు,
తెలియదు కాబట్టి మనం గూగుల్ చేసుకోవాలి.
మీరు చెప్పండి, తెలుసుకుంటాం. నెక్స్ట్ టైం ఇప్పుడు ఇట్లా ఎవరన్నా అడిగినప్పుడు చెప్పేస్తాం.
కాదు, ఎవరు అడగరు, నేను తప్పు ఇలాంటివి చెప్పండి.
ఎందుకు లేరా? అయితే నెక్స్ట్ టైం ఇక్కడికి వస్తాం, మీరే అడిగినప్పుడు చెప్పేస్తాం.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
తాజ్ మహల్ ఎక్కడుంది?
ఢిల్లీ, ఆగ్రా.
ఆగ్రా.
రాంగ్ ఆన్సర్, భూమి మీద ఉంది.
భూమి మీద.
ఎవరెవరు అక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మీరు ఎందుకండి చిన్న చిన్న క్వశ్చన్లు అయితే తక్కువ ఆన్సర్ ఇచ్చేస్తారు, పెద్ద ఆన్సర్ ఇవ్వట్లేదు మీరు.
నేను ఆన్సర్ చెప్పేసా, ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి.
కెమెరాని తెలుగులో ఏమంటారు చెప్పలేదు మీరు ఇంకా.
కెమెరానా? తెలుగు కెమెరా అంటారు.
ఇంట్రెస్ట్ పోయింది ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
గూగుల్లో కూడా లేవండి మీరు అడిగే క్వశ్చన్లు.
అందుకే అడిగా.
అయితే మీరు గూగుల్ కంటే పెద్ద.
గూగుల్ తల్లి.